మన పక్కనే ఉన్న పాకిస్తాన్ పరిస్థితి ఇప్పుడు ఏ మాత్రం బాగోలేదు. వాళ్లు వేరే దేశంతో కాదు, తమతో తామే ఒక యుద్ధం చేసుకుంటున్నారు. అయితే ఇది కేవలం వాళ్ల సమస్య మాత్రమే అనుకుంటే మనం పొరపడినట్టే. ఈ అంతర్గత సంక్షోభం మన దేశ భద్రతకు కూడా ఒక పెద్ద సవాల్గా మారింది. అసలక్కడ ఏం జరుగుతోంది, దాని ప్రభావం మనపై ఎలా ఉండబోతోంది అన్నది వివరంగా చూద్దాం.
ప్రస్తుతం పాకిస్తాన్లో చూడ్డానికి అంతా ప్రశాంతంగా ఉన్నట్టు కనిపిస్తోంది. కాని ఇది నిజమైన ప్రశాంతత కాదు. ఒక పెద్ద తుఫాను ముంచుకొచ్చే ముందుండే నిశ్శబ్దం లాంటిది. లోపల మాత్రం దేశం అగ్నిపర్వతంలా రగిలిపోతోంది. అధికారం కోసం జరుగుతున్న ఈ పోరాటం ఆ దేశాన్ని ఎటు తీసుకువెళ్తోందో అన్నది ఎవరికీ అంతుపట్టడం లేదు. సరే, ఈ మొత్తం విశ్లేషణలో మనమేం చూడబోతున్నామంటే, ముందుగా పాకిస్తాన్లోని ప్రస్తుత పరిస్థితి ఏంటి, అక్కడ ఆ అధికారం కోసం ఎవరు పోరాడుతున్నారు అనే విషయాలు చూద్దాం. ఆ తర్వాత ఈ గొడవల వల్ల సామాన్య ప్రజలు ఎలాంటి కష్టాలు పడుతున్నారు, మరి అన్నింటికన్నా ముఖ్యంగా దీనివల్ల మన దేశానికి ఎదురయ్యే ముప్పేంటి, దానికి మన స్పందనెలా ఉండబోతోంది అనేవి చర్చిద్దాం. ఇక విషయంలోకి వెళదాం. పాకిస్తాన్ పరిస్థితిని ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే, ప్రజలు ఎంతో అభిమానించే ఒక నాయకుడు జైల్లో మగ్గుతున్నారు. మరోవైపు ఆర్మీ చీఫ్ చేతిలోనే పూర్తి అధికారం ఉంది. మరి ప్రభుత్వం? అది పేరుకు మాత్రమే ఉంది. ఏ నిర్ణయం తీసుకోలేని నిస్సహాయ స్థితిలో కొట్టుమిట్టాడుతోంది. చూడండి, ఈ పరిస్థితే ఆ దేశాన్ని చాలా ప్రమాదకరమైన మలుపు వైపు నడిపిస్తోంది.
ఈ మొత్తం సంక్షోభానికి కేంద్ర బిందువు ముగ్గురు వ్యక్తులు. వాళ్ల మధ్య జరుగుతున్న ఈ పవర్ గేమే పాకిస్తాన్ను ఇలా అస్థిరత్వంలోకి నెట్టేసింది.
ఇక్కడ ఒక విచిత్రమైన విషయమేంటంటే, ఇమ్రాన్ ఖాన్ను రాజకీయంగా ఎంత అణిచివేయాలని చూస్తున్నారో ఆయన ప్రజల్లో అంత పెద్ద హీరో అయిపోతున్నారు. ఆయన మీద లెక్కలేనన్ని కేసులు పెట్టి జైల్లో బంధించారు. కానీ పాకిస్తాన్ యువతకు మాత్రం ఆయన ఒక మార్పుకు చిహ్నంగా కనిపిస్తున్నారు. సైన్యం మీద, పాత రాజకీయ నాయకుల మీద ఉన్న కోపానికి ఇమ్రాన్ ఖాన్ ఒక ముఖచిత్రంగా మారారు. అందుకే చూడండి, వాళ్ల పార్టీ గుర్తును లాక్కున్నా సరే ఆయన మద్దతిచ్చిన స్వతంత్ర అభ్యర్థులనే ప్రజలు భారీ మెజారిటీతో గెలిపించారు.
అంటే పాకిస్తాన్లో ఇప్పుడు రెండు అధికార కేంద్రాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకవైపు ఇమ్రాన్ ఖాన్, ఆయన బలం ప్రజల మద్దతు. మరోవైపు ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్, ఆయన బలం ఆయన చేతిలో ఉన్న సైన్యం అంటే తుపాకీ. ఒకరు జైల్లో ఉన్న ప్రజల గుండెల్లో ఉన్నారు, మరొకరు బయట ఉండి దేశాన్ని శాసిస్తున్నారు. ఈ ఇద్దరి మధ్య ఇప్పుడు పాకిస్తాన్ నలిగిపోతోంది.
నిజానికి General Asim మునీర్ కేవలం ఒక ఆర్మీ చీఫ్లా కాదు, ఆ దేశానికి అనధికారిక చక్రవర్తిలా వ్యవహరిస్తున్నారు. ఆర్థిక వ్యవహారాల నుంచి విదేశాంగ విధానం వరకు ప్రతి కీలక నిర్ణయం ఆయన కనుసన్నల్లోనే జరుగుతోంది. అందుకే ఇప్పుడు ఇస్లామాబాదులోని ప్రభుత్వం కంటే రావల్పిండిలోని ఆర్మీ హెడ్ క్వార్టర్స్ చాలా పవర్ఫుల్గా మారిపోయింది.
ఈ రాజకీయ వ్యవస్థను హైబ్రిడ్ రెజీమ్ అని అంటారు. అంటే ఏంటంటే, చూడ్టానికి ప్రజాస్వామ్యంలా కనిపిస్తుంది, ఎన్నికలు జరుగుతాయి, ఒక ప్రధానమంత్రి కూడా ఉంటారు. కానీ నిజానికి దేశాన్ని నడిపే రిమోట్ కంట్రోల్ మాత్రం సైన్యం చేతిలోనే ఉంటుంది. ప్రస్తుత ప్రధాని షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వం కేవలం ఒక ముసుగు మాత్రమేనని చెప్పొచ్చు. మరి ఈ అధికార పోరాటంలో సామాన్య ప్రజల పరిస్థితేంటి? నాయకులు కుర్చీల కోసం కొట్టుకుంటుంటే దేశం, ప్రజలు మాత్రం తీవ్రమైన కష్టాల్లో కూరుకుపోతున్నారు.
పాకిస్తాన్ ఇప్పుడొక డిస్ఫంక్షనల్ స్టేట్గా, అంటే సరిగ్గా పనిచేయలేని దేశంగా తయారైంది. నిత్యావసరాల ధరలైతే ఆకాశాన్నంటున్నాయి. వచ్చిన కరెంటు బిల్లులు చూసి అవి కట్టలేక ప్రజలు రోడ్లమీదకొస్తున్నారు. మరి నాయకత్వం ఏం చేస్తోంది? ఈ సమస్యల్ని పట్టించుకోకుండా తమలో తాము గొడవలు పడుతూ వ్యవస్థలన్నింటినీ నాశనం చేస్తుంది.
సరే, పాకిస్తాన్లో ఇన్ని గొడవలు జరుగుతున్నాయి, అది వాళ్ల కర్మ, మనకెందుకులే అని అనుకుంటే అది చాలా పెద్ద పొరపాటు. పక్కింట్లో మంటలు చెలరేగితే ఆ సెగ మన ఇంటికి కూడా తగులుతుంది. ఆ ప్రమాదం ఎలా పొంచియుందో ఇప్పుడు చూద్దాం.
అవును, పాకిస్తాన్ కష్టాలు మనకెందుకు అంత ముఖ్యం? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడం మన భద్రతకు చాలా అవసరం. మనకు ప్రధానంగా రెండు రకాల ప్రమాదాలున్నాయి. మొదటిది ఉగ్రవాదం. పాకిస్తాన్లో ప్రభుత్వం బలహీనపడితే ఆ ఖాళీని ఉగ్రవాద సంస్థలు వాడుకుంటాయి. వాళ్లకు స్వేచ్ఛ దొరుకుతుంది. దాంతో వాళ్లు భారత్ను టార్గెట్ చేసే అవకాశం చాలా పెరుగుతుంది. ఇక రెండోది దృష్టి మళ్లింపు. సొంత ప్రజల నుంచి వ్యతిరేకత పెరిగినప్పుడు పాకిస్తాన్ సైన్యమేం చేస్తుంది? వాళ్ల దృష్టిని మళ్లించడానికి భారతతో సరిహద్దులో ఏదో ఒక గొడవ సృష్టించే ప్రమాదముంది.
ఇంత క్లిష్టమైన పరిస్థితిలో భారత్ చాలా పరిణతితో, చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. ఆవేశంతో కాకుండా ఆలోచనతో ముందుకెళ్తోంది.
భారత్ ఇప్పుడు ఒక టూ ప్రాంగ్డ్ స్ట్రాటజీని ఫాలో అవుతోంది. ఒకటి, సరిహద్దు భద్రత విషయంలో అస్సలు రాజీపడకపోవటం. ఎలాంటి చిన్న ప్రయత్నం జరిగినా సరే చాలా గట్టిగా తిప్పికొట్టడం. ఇక రెండవది వ్యూహాత్మక ఓపిక. పాకిస్తాన్లో జరుగుతున్న ఈ నాటకాన్ని గమనిస్తూ ఉండటమే తప్ప అందులో మనం తలదూర్చకుండా, అతిగా స్పందించకుండా ఉండటం. ప్రస్తుతం పాకిస్తాన్తో చర్చలు జరపడమనేది పూర్తిగా అర్థంలేని పని. ఎందుకంటే అక్కడ అసలు ఎవరితో మాట్లాడాలో కూడా స్పష్టత లేదు. ప్రధానమంత్రితో మాట్లాడితే సైన్యం వినదు. సైన్యంతో మనం నేరుగా మాట్లాడలేం. అందుకే ఈ సమయంలో మౌనంగా ఉంటూ మన పని మనం చేసుకోవడమే మనకు ఉత్తమమైన మార్గం.
చివరిగా ఒక కీలకమైన విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. పాకిస్తాన్ ఇప్పుడు బలహీనంగా ఉంది, తన సొంత సమస్యలతోనే సతమతమవుతోంది గదా అని మనం రిలాక్స్ అవ్వకూడదు. ఎందుకంటే శత్రువు బలహీనంగా ఉన్నప్పుడే మనం మరింత అప్రమత్తంగా ఉండాలి. గాయపడిన జంతువు మరింత ప్రమాదకరంగా ప్రవర్తించవచ్చు. అందుకే భారత్ తన భద్రత విషయంలో ఏమాత్రం రాజీపడకుండా పాకిస్తాన్ పరిస్థితిని చాలా నిశితంగా గమనిస్తోంది.